హాయ్ అండి, నేను మీ Harilathaని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇంకా మనకి సంక్రాంతి పండుగ అనేది దగ్గరికి వస్తుంది కదండి. ఇంకా సంక్రాంతి పండుగ వచ్చింది అని అంటే మనం ఇల్లు అది అంతా క్లీనింగ్ అనేది మొదలు పెడతాం కదా. ఇంకా నేనైతే కూడా స్టార్ట్ చేశానండి ఇల్లు క్లీన్ చేసుకోవడం అయితే. నేను నిన్నైతే సండే సాటర్డే చేశానండి. సాటర్డే అయితే ఇల్లు అంతా కూడా నేను నీట్గా అయితే ఇల్లు మొత్తం చేయలేదు, హాల్ అయితే క్లీన్ చేశానండి. అంటే మొత్తం అంతా కూడా ఒకసారి చేసుకోలేం కదా, కొద్దిగా కొద్దిగా చేసుకుంటాం కదా, అందుకని హాల్ అయితే నేను క్లీన్ చేశాను అనమాట. మీలో ఎంతమంది సంక్రాంతి పనులు అనేవి స్టార్ట్ చేశారో కామెంట్ చేయండి. మనకి సంక్రాంతి వచ్చింది అని అంటే కంపల్సరీగా ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసుకుంటాం కదండి. ఇంకా మా చిన్నప్పుడు అయితే ఇల్లంతా క్లీన్ చేసుకునేవారు, అలాగే సున్నాలు కూడా కంపల్సరీగా ఇయర్లీ వన్స్ అయితే వేసుకునేవారు. ఇప్పుడైతే అంత లేదండి, ఎవరో ఎక్కడో అలాగైతే చేస్తున్నారనమాట. కానీ ఇల్లు అనేది మాత్రం క్లీన్ చేసుకోవడం అయితే కంపల్సరీగా ఇల్లంతా అయితే మాత్రం క్లీన్ చేసుకుంటాం కదా. చూసారు కదా డస్ట్ అయితే ఎంత ఉందో. 6 మంత్స్ ముందే ఇదంతా కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. అలాగే మధ్య మధ్యలో కూడా నేను క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. డీప్ క్లీనింగ్ చేయను, మధ్య మధ్యలో నార్మల్గా క్లీన్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు మళ్ళీ మనకి సంక్రాంతి వచ్చింది కాబట్టి క్లీనింగ్ అయితే నేను మొదలుపెట్టాను. తక్కువే ఉంది కదా కబోర్డు అని ముందుగా మనం అనుకుంటూ ఉంటామండి. తక్కువ కబోర్డులో ఉన్నప్పుడు కూడా అబ్బా పర్లేదు ఒక గంటలో 2 గంటల్లో పని అయిపోతుంది అని అనుకుంటాం. కానీ అస్సలు అవ్వదండి. అది కూడా మనకి అలా గంటల టైం పడుతూనే ఉంటుంది. ఈ బొమ్మల్ని వాటిని క్లీన్ చేసుకొని అన్నీ చేసుకోబోతురికి మనకి టైం అనేది చాలా ఎక్కువ అయితే తీసుకుంటుంది అనమాట. మీకు కూడా తెలిసిందే. చూసారు కదా, నేనైతే కిందన న్యూస్ పేపర్లు వేయనండి. న్యూస్ పేపర్ల బదులు నేను ఇలాగా చూడండి, మనకి క్యాలెండర్లు ఉంటాయి కదా, జ్యువెలరీ షాపుల వాళ్ళు అది ఇచ్చిన క్యాలెండర్స్ అవి ఉంటాయి కదా, ఆ క్యాలెండర్స్ అయితే నేను వేస్తానమాట. ఎందుకంటే అవి కొద్దిగా స్టిఫ్గా ఉండి బాగుంటాయి అన్నమాట. మధ్య మధ్యలో కూడా మనం చిన్న క్లాత్ ఇలా తుడిచేసుకుంటూ ఉండొచ్చండి. అందుకని నేను అవి అయితే వేస్తాను. ఇక్కడ చూసారు కదా, మొత్తం బొమ్మలన్నీ కూడా నేనైతే తెచ్చుకొని ఇలా వాటర్లో అయితే కొద్దిసేపు ఉంచుకుంటానండి. సరపది అయితే చూసారు కదా, ఇలాగ వాటర్లో వేసి ఒక 5 నిమిషాలు 10 నిమిషాల పాటు అయితే ఉంచుతానండి. మనం మధ్య మధ్యలో ఆల్రెడీ క్లీన్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి అంత ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. ఇది ఉన్నాయి కదా ప్యారెట్స్ అనేది, ప్యారెట్స్ ట్రీ అండి ఇది. ఇది నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు అక్కడ బిర్లా మందిర్ ఉంది కదా, మనం బిర్లా మందిర్ టెంపుల్ దగ్గర అయితే తీసుకున్నాను అనమాట అండి. దీన్ని కలర్స్ కలర్స్గా ఉండి చాలా బాగుంటుంది అనమాట.
వైట్, ఎల్లో, పింక్ ఇలా ఉంటాయి చూసారు కదా. ఇలా అయితే ముందుగా నేను అన్నీ కూడా క్లీన్ చేసుకొని పెట్టేసుకుంటూ ఉంటాను. ఇదైతే ప్లేటు గాజుదండి, గాజుది మనకు తెలిసిందే కదా. తాబేలు ఉంటుంది కదండి, తాబేలు అలాగే ఇలా ప్లేట్ ఉండి పెట్టుకుంటాము, ఇంట్లో ఉంటే చాలా మంచిది అని అంటారు కదా. ఇది ఆకు మోడల్లో వచ్చిందనమాట. ఇది లోపలైతే రోజ్ ఫ్లవర్ ఉంటుందండి. ఇన్నాళ్ళ బ్యాటరీ ఉండేది కానీ ఇప్పుడైతే పని చేయట్లేదు, ఆల్రెడీ చాలా ఇయర్స్ అయిపోవడం వల్ల. అది బ్యాటరీ అది స్విచ్ ఆన్ చేస్తే కలర్స్ వచ్చేది అనమాట. లోపల రోజ్ ఫ్లవర్ అంతా కూడా లోపల కలర్స్ వచ్చేది. ఈ ఆవు కూడా అక్కడే తీసుకున్నానండి, బిర్లా మందిర్ దగ్గరే తీసుకున్నాను. ఇది రేడియం ఉంది ఉంటుంది కదండి, రేడియం ఆవు. నా వీడియో మీరు ఇదే చూడడం ఫస్ట్ టైం కనుక అయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ సపోర్ట్ ఇంకా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ త్వరలో మానిటైజేషన్ అవ్వాలని అనుకుంటున్నానండి. ఇంకా మన ఛానల్ అయితే మానిటైజేషన్ అవ్వలేదు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూసారు కదా, ఫస్ట్ ఇందులో అయితే వాటర్ వేసేదాన్ని అండి. వాటర్ వేస్తే అది కొద్దిగా కిందన తెల్లగా వచ్చేసి పట్టేసినట్టుగా అనిపించేది అనమాట. అందుకని అప్పటి నుంచి వాటర్ అయితే వేయడం మానేశాను. మామూలుగానే ఇంకా మనకి కబోర్డ్లో అయితే నీట్గా ఉంటుంది కదా పెట్టుకుంటే అని చెప్పి నేను ఇంకా అప్పటి నుంచి అలా పెట్టుకుంటున్నాను. ఇది చూసారు కదా కృష్ణుడి బొమ్మ. ఇది ప్లాస్టిక్ కదా, అలాగని సున్నం టైప్ ఉంటుంది కదండి, అది కూడా కాదనమాట. ఇది ఏంటో తెలీదు. ఈ బొమ్మ నేను మా అత్తయ్య ఒకసారి రోడ్డు మీద నుంచి వస్తున్నప్పుడు ఒక బండి మీద వెళ్తూ ఉంటుంటే తీసుకున్నామండి. ఏనుగులు ఉన్నాయి కదా, ఆ ఏనుగులు కూడా అంతే వరలక్ష్మీదేవి వ్రతానికి చేసి ముందున అక్కడ ఏనుగులు పెడతారు కదా, లక్ష్మీదేవి అమ్మవారికి ఏనుగులు ఉంటాయి కదా, ఉంటే చాలా మంచిది అంటారు కదండి. అందుకని అప్పుడు నేను ఏనుగులు అయితే తీసుకున్నాను. చూసారు కదా ఆంజనేయ స్వామి అలాగే కృష్ణుడు అనమాట. చాలా బాగుంటాయండి అవి. నా దగ్గర రెండు అయితే ఉన్నాయన్నమాట తాబేళ్ళు.
మీరు కూడా ఇలాగ క్లీన్ చేసుకుంటారా లేదనంటే క్లాత్తో తుడిసేస్తారా అనేది నాకు కామెంట్ చేయండి. ఇది చిన్నదనమాట తాబేల్ది. చూసారు కదా, అన్నీ కూడా ఇలా వాష్ చేసుకొని ఇలాగైతే పెట్టేసుకుంటాం. ఇప్పుడు మనకి వర్షాలు అనేది ఎక్కువ పడుతుంది కదండి, కాబట్టి ఎండ అనేది అయితే అసలు సరిగ్గా అస్సలు లేదనమాట. చూసారు కదా, ఇది తాజ్మహల్. ముందునైతే ఒకటి స్తంభం ఉంటుంది కదా, అదైతే ఊడిపోయిందండి. ఇది ఇక వాటర్ వేస్తూ ఉంటే కలర్స్ కలర్స్ అయితే భలే వస్తుందండి. చూసారు కదా ఎంత బాగుందో. ఇది డీమార్ట్లో అయితే తీసుకున్నానండి. అది అయితే గుమ్మడికాయలా ఉంటుంది అనమాట. లిడ్ అది పెట్టుకొని చాలా బాగుంటుంది. అది కూడా షో పీస్ కింద పెట్టేసుకున్నాను. ఈ కాఫీ కప్పులు అయితే మా పెళ్ళికి మా చిన్న అత్త వాళ్ళ పాప ఇచ్చిందండి. ఇక్కడ కొన్ని క్లీన్ చేసేవి ఉన్నాయి కదా, ఇంకా వాటిని కూడా నేను క్లీన్ చేసుకున్నాను. ఇది కూడా మా మ్యారేజ్కి వచ్చిందండి ఫోటో. ఈ బొమ్మ అయితే చాలా బాగుంటుందండి. ఇది కీ ఇస్తే డాడీ ఏదో వచ్చేది సౌండు, అది మర్చిపోయాం అనమాట. కానీ ఇప్పుడైతే పని చేయట్లేదు అది. ఇంక అన్నీ కూడా క్లీన్ అయిపోయినాయి కాబట్టి నేను పేపర్స్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని నీట్గా కబోర్డ్ అయితే అంతా కూడా సర్దేశానండి. ఇంకా అవి సర్దుకోవడానికి ముందు అయితే నేను కింద డస్ట్ అయితే చాలా పడుతుంది కదా మనకి, డస్ట్ అంతా కూడా ముందుగా నేను తీసుకున్నాను అనమాట. లేదు అంటే అలా ఉంటే మనం చేస్తూ ఉండుకొలది మధ్య మధ్యలో క్లీన్ చేసేస్తూ ఉండాలండి, లేదంటే మొత్తం అంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది.
వన్ సైడ్ కబోర్డ్ అంతా కూడా క్లీన్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఇంకా రెండో సైడు అంటే టీవీ పెట్టుకుని కింద కబోర్డ్ కూడా ఉంది కదా, ఇప్పుడు దాన్ని అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఎలాగుందనంటే చుట్టూ చెత్త ఏదో పెట్టుకొని మధ్యలో కూర్చున్నట్టు ఉందండి రోజంతా కూడా. అసలే కొద్దిగా జలుబు అది అంతా కూడా ఎక్కువ వచ్చింది మనకి. చలిగాలని చాలా ఎక్కువగా ఉంది కదా, కోల్డ్ అది ఎక్కువగా ఉంది కాబట్టి మనకి డస్ట్, మనకి క్లీనింగ్ చేసేటప్పుడు డస్ట్ అనేది మరీ ఇంకొంచెం ఎక్కువ అవుతుంది కాబట్టి మనకి ఇంకొంచెంగా ఎక్కువ అయిపోతుంది అనమాట దగ్గు అది అనేది. ఇంకా ఇటువైపు కబోర్డ్ కూడా నేను క్లీన్ చేసేసుకుంటున్నాను. కొన్ని కొన్ని వస్తువులు అవి ఉంటాయి కదా, అలాంటివి నేను ఇలాంటి ఈ బట్టలు ఉన్నాయి కదండి, ఇంకో ఈ బొమ్మ వేనమాట. దీన్ని ఇవి కూడా నేను క్లాత్ని అయితే ఉతికేస్తాను అనమాట. ఉతికేసి అప్పుడప్పుడు ఉతికి మధ్య మధ్యలో వాడికి వేస్తూ ఉంటాను. ఇది మనకి నెట్ ఉంటుంది కదండి, నెట్ పెట్టుకుంటాం కదా, జియోది నెట్ అది పెట్టుకుంటున్నప్పుడు మనకి బాక్సులు వస్తాయి కదండి, వాటిల్లో అయితే నేను డైలీ యూజ్ చేసుకునే గాజులు అనేవి ఉంచుకుంటాను అనమాట. ఈ విధంగా అయితే దీన్ని యూజ్ చేస్తున్నాను. చూసారు కదా, ఇటువైపు కూడా ఏం మనకి కబోర్డ్లో అనేది ఏం కనిపించదండి, కానీ తీస్తే మాత్రం ఇంత ఉంటుంది. ఇలాంటి చిన్నవి బుట్టల్లా ఉంటాయి కదా, వీటిల్లో అయితే నేను కొన్ని కొన్ని బయట పెట్టేస్తే మనకి కొద్దిగా చల్ల చెదురుగా ఉంటుంది కదా, అందుకని ఏమైనా సరే ఇలాంటి బుట్టలు లాంటివి ఏమైనా ఉంటే వాటిల్లో నేను పెట్టేసుకుంటూ ఉంటాను అనమాట. క్లీనింగ్ అయితే అయిపోయిందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి.
ఈ బొమ్మ ఉంది కదా, ఈ బొమ్మ అయితే కృష్ణుడి బొమ్మ. ఇది నేను మా చిన్నప్పుడు అనమాట, అంటే మా అమ్మ వాళ్ళప్పుడు, మా మమ్మీ వాళ్ళ పెళ్ళైన తర్వాత ఎప్పుడోనండి బొమ్మని అది దేంతోనో ప్రింట్లు వేస్తాం కదా మనం, ఇప్పుడు వినాయకుడి బొమ్మలు అవి ఎలాగైతే అచ్చుల్లో వేస్తారో అలాగది సిల్వరు కాదు, అలాగే అల్యూమినియం కూడా కాదండి, అవి ఏమో అంటారు, నాకు తెలియదు సరిగ్గా, మీలా ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. వాటితో అచ్చులు వేస్తారనమాట. ఆ బొమ్మలు అనేవి మనకి ఎప్పటికైనా సరే అలాగే ఉంటాయండి, కానీ చాలా బాగుంటాయి అన్నమాట. మా మమ్మీ వాళ్ళ ఇంట్లో కొన్ని బొమ్మలు ఉంటే అందులో నేను కృష్ణుడి బొమ్మ అయితే తెచ్చుకున్నాను. తర్వాత డోర్స్ అవి అయితే అంతా కూడా నేను క్లీన్ చేసుకున్నానండి. ముందుగా పొడి క్లాత్తో క్లీన్ చేసుకొని తర్వాత వాటర్ పెట్టి లైట్గానే క్లీన్ చేసుకుంటాను. ఇంక ఇవైతే మనం ఇంకా అలా అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటూనే ఉండాల్సిందే కదండి, ఎందుకంటే మనకి డస్ట్ అనేది చాలా ఎక్కువ వచ్చేస్తుంది కాబట్టి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.